తీసుకుపోయి బిడ్డకు చెప్పి
ఈ నువ్వు చెప్తే పిచ్చాను అనుకునే,
గాల్లో ఉంటేవా అంటే ఇమ్ముంటుంది అనుకున్నావా?
పిచ్చాను అనుకునే. ఏమి కాదు అది బంగారంది. ఎవరు చెప్పిరా నువ్వు పిడి కూడా జాబు.
అబ్బా పిడుగు ఘోరంగా పడ్డది ఈడ.
ఘోరం అఘోరం
నువ్వు గుద్దరకు పదిగాల లోతు తవ్వినా నీకు దొరకదు ఆడ.
అదే
పదిగాల లోతు జేసీ తీసినా కూడా దొరకదు నీకు అది.
అది దొరుకుతుంది అనుకుంటున్నావు నీకు అది?
మీ తమ్మికే దొరుకుతుంది కానీ అది
పదిగాల లోతు
మొన్న గోనెపల్లి మీద పడ్డది, మొన్న గోనెపల్లి మీద పడ్డది తాడి చెట్టు మీద సేమ్ యాజ్ it ఈజ్గా ఇట్లనే.
రెండు ఎట్లు చచ్చిపోయినాయి.
అట్లా అది కాలిపోయిందా?
అది కూడా సేమ్ ఇట్లనే కాలింది.
అట్లనా?
నేను పాతింటికి వచ్చిన ఎందుకో ఏమో తాళం వేసేటప్పుడు ఇటు దిక్కు చూసిన పొగొత్తంది ఏందని, తాడి చెట్టు కాలుతుంది,
ఏ గదే పొగ ఇక్కడ పొగొస్తుందానా?
ఈయన వేసిండు.
పొగొత్త మొగులా మరి ఏ పొగనే అని మళ్ళీ నేను అంటే ఇక మండుతుంది.
పొగొచ్చింది మండుతుంది, బొగ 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 మండుతుంది, మనిషి కాల పెట్టినట్టు.
అదే పొగ చూసేవారికి ఏంది ఇంకా మండుతుంది ఇక.
ఆగో తాడి చెట్టు అఖండం కాలింది అది.
ఇప్పుడు తీయాలి. రైట్.
పడుతుంది పడుతుంది.
వస్తుంది ఆల్రెడీ.
ఏం పడుతుంది?
అది పడేటప్పుడు కూడా పడుతుంది అన్న. అది మొత్తం మూసిపోయింది ఏం లేకుండా.
ఏంది అది అడమ్మతం బావడం అంటే మామూలు విషయం అది. తాడి చెట్టు మీద బావడం అంటే
తాచెట్టు కల్లాగుంటాయి.
ఏది
ఈసారి గీసుగా వస్తుంది.
ఏ నువ్వు ముందటేడే గీతురు కానీ అది ఎవడు గీతారు, చుట్టూ ఎవడు పడలేదని చుట్టూ పడితే గీతురు.
ఇద్దరికి ఆయన కొంచెం ఉండే కాబట్టి
నీ యొక్క పుట్టున్నదా ఆడ?
ఉన్నాయి ఉన్నది ఉన్నది.
పుట్టున్నది
పామున్నట్టుంది కనుక పడ్డది ఆడ.
కావచ్చు. ఇటువంటి తాడి చెట్లనే కూడా బర్రె ఎట్లా కట్టేసిన మనుషులున్న పరిచయాన్ని
ఇప్పుడు ఫుల్ మంట వచ్చి తీసేయండి నేనే.
పాలలో పడేటి ఇక ఎడ్లు చచ్చిపోయాడు ఇక అందుకే గొనఫిరి కాడ
ఇక అందుకే
మొన్నటి చచ్చిపోలేదు రెండు
చచ్చిపోయినాయారా?
ఉంటాయి అప్పుడు కూడా
ఎడ్లు కూడా వచ్చినాయి.
ఆహా ఎడ్లు ఉన్నాయా అని అడుగుతున్నా.
ఎడ్లు ఇగో గా ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఏడున్నా వీక్తాయి.
ఇప్పుడు ఇక్కడ బర్రె కూడా పరిచయం ఉండి కావచ్చు.
ఇంత దూరం ఉన్నా పోతాయా?
ఇబ్బందే ఇబ్బందే.
బల్కు అది
ఇంత దూరం ఉన్నా ఇబ్బందేనా?
సౌండ్కి
తాడేందుకో పీకు భార్య ఉంది. ఆ శాఖకు శాఖకే
షార్ట్ షార్ట్ వస్తుందిలే.
షార్ట్గా సెకకు చిన్న గరం వస్తుందా?
గంత ఖరం వస్తుందిలే.
మరి లేకపోతే తినపడుతుంది అది.
సుయ్యు వస్తాడు కూడా మరి.
ఆ మెరుతా చూ మెరిసి మీ గీత లెక్క వస్తుందా? గప్పుడు వస్తుంది అది.
అది రెండు సార్లు మెరిసి గీత లెక్క వచ్చినప్పుడే పడ్డది.
ఇటు మెరిసింది, ఇటు పడ్డది.
నేను ఎడ చూసినా అంటే నేను
పడి పడ్డది.
ఈ వరే వాళ్ళది.
మొన్న సాకలు సత్యగారిలో బరం వేసేటప్పుడు ఆడ పడ్డది మన సాకల బోటు మీద పడ్డది.
ఈయనదే
కిందనేనా తాడి చెట్టు మీద
తా చెట్టు గిరి చెట్టు ఇక దగ్గర పెట్టే చెట్టు ఇట్లా
ముందర పోతావా? సూపర్ ఉంటాయి.
ఇప్పుడా.
పోతాయి ఇక.
ఏ అస్సలు ఉంటాయి, ఉడికితే అస్సలు ఉంటాయి.
ఇప్పుడే పోయాలి, ఇప్పుడే పోయాలి. ఇక ఇక నిన్న కూడా దొరకలే.
<laughs>